మహిళల కోసం కల్యాణలక్ష్మి పథకాన్ని ప్రారంభించే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. మహిళల కోసం కల్యాణలక్ష్మి పథకాన్ని ప్రారంభించే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. తద్వారా మరింత విస్తృతంగా సూక్ష్మ రుణాలు మంజూరు చేసి వారి అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. విజయనగరంలోని టీడీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లేలా ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని తెలిపారు.
పెద్ద ఎత్తున సహకారం చేస్తుంటే ఈరోజు ఒక తప్పుడు ప్రచారం ఈ బ్యాంక్ మీద చేయడం తప్పు ఉన్నది. ఎందుకంటే ఈ ప్రచారం ఏదో శ్రీనిధి బ్యాంక్లో ఫండ్స్ అన్నీ కూడా ఏదో సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో, మహిళల తాలూకు సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి దుర్వినియోగ దుర్వినియోగం అవుతున్నాయని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అవన్నీ కూడా వాస్తవం కాదు. ఎందుకంటే ఈరోజు గత పాలకులు శ్రీనిధి నుంచి సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు పీడీ అకౌంట్స్కి మళ్ళీ మళ్లించడం జరిగింది. ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఇక్కడ సేవింగ్స్ ఏవైతే మా ఈ బ్యాంక్ తాలూకు అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పీడీ అకౌంట్స్కి మళ్లించడం జరిగింది. మళ్లించి వేరు వేరే ఉపయోగంలోకి తీసుకుని వెళ్ళిపోయారు. మరి అంతేకాకుండా వాళ్ళు గతంలో కూడా ఈ డబ్బులు కూడా అంటే సుమారు ఫస్ట్ ఒక ఐదు వందలు తీసుకున్నారు, తర్వాత నాలుగు వందల యాభై తీసుకున్నారు, లాస్ట్లో ప్రభుత్వం దిగేటప్పుడు ఒక రెండు వందల కోట్లు వెనక్కి ఇచ్చారు. అంటే ప్రభుత్వం దిగినప్పుడు ఏడు వందల యాభై కోట్ల రూపాయలని వాళ్ళు పీడీ అకౌంట్స్లకు వేసి ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈరోజు బ్యాంకు ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే బ్యాంకు కూడా అంత డబ్బులు బ్యాంకు దగ్గర ఎప్పుడు కూడా క్యాష్ బ్యాలెన్స్ ఉండదు. వాళ్ళు బ్యాంకుని షూరిటీగా పెట్టుకొని బయట నుంచి అప్పు తీసుకొచ్చారు. బ్యాంక్ని బ్యాంకుని షూరిటీగా పెట్టుకొని బయట నుంచి ఒక ఏడు వందల యాభై కోట్లు అప్పు తీసుకొచ్చి భారం పెట్టారు. మళ్ళీ బ్యాంకు కూడా వాళ్ళు తీర్చాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ప్రభుత్వం మీదకి ప్రెజర్ పడింది. గౌరవ ముఖ్యమంత్రి వారు వెంటనే దానికి స్పందించి సుమారు నూట యాభై కోట్ల రూపాయలు దఫాదఫాలుగా యాభై యాభై కోట్లు చొప్పున మూడు నెలలకు ఒకసారి ప్రతి యాభై కోట్లు కూడా.